ఈ ఐపీఎల్ సీజన్లో ప్లే ఆఫ్స్ బెర్తులు ఖరారైపోయాయి. మిగిలిన టీమ్స్ అన్నీ అస్సాం ట్రైను ఎక్కేశాయి. అయితే ఇంకా తేలాల్సింది ఒకటి ఉంది, అదే టాప్ 2 ఎవరు అని. తెలుసుగా టాప్ 2లో ఉంటే ప్లే ఆఫ్స్లో రెండు ఛాన్సులు ఉంటాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Play off 1 మ్యాచ్లో ఓడిపోయినా కూడా ప్లే ఆఫ్స్ 2లో ఎలిమినేటర్ విజేతగా నిలిచే జట్టుతో మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం ఉంటుంది. అందుకే పాయింట్స్ టేబుల్లో టాప్ 2 ప్లేస్ కోసం 4 టీంలు గట్టిగానే పోటీ పడతాయి. అయితే ఈ టీమ్స్లో ఎక్కువగా టాప్ 2 పొజిషన్ నిలబెట్టుకునే అవకాశం ఉన్న జట్టుగా కనబడుతోంది ఆర్సీబీ. గ్రౌండ్లోనూ ఆ బలాన్ని నిరూపించుకోవాలని తెగ తాపత్రయపడుతోంది. ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్తో ఉన్న మ్యాచ్లో ఆర్సీబీ టార్గెట్ అయితే టాప్ 2 పొజిషనే. ఈ మ్యాచ్ గెలిస్తే ఆర్సీబీ 19 పాయింట్లతో టేబుల్ టాపర్ పొజిషన్కి వెళ్ళొచ్చు. ఇంకో మ్యాచ్ ఉంది కాబట్టి అది కూడా గెలిస్తే 21 పాయింట్లతో టాప్ 2లో ప్లేస్ పక్కా. 21 పాయింట్లు గెలుచుకునే ఛాన్స్ ఆర్సీబీతో పాటు పంజాబ్కి మాత్రమే ఉండడంతో ఖచ్చితంగా అదే టార్గెట్ పెట్టుకుని ఆడుతుంది వాళ్ళ ఆర్సీబీ. మరి ఈ ఐపీఎల్ సీజన్ నుంచి ఎలిమినేట్ అయినా కూడా స్ట్రాంగెస్ట్ టీం అయిన సన్ రైజర్స్ ఆర్సీబీని ఆ టాస్క్ అచీవ్ చేయకుండా ఆపడానికి అయితే ట్రై చేయొచ్చు. వాస్తవానికి బెంగళూరులో జరగాల్సిన ఈరోజు మ్యాచ్ భారీ వర్షాల కారణంగా లక్నో ఎకానా స్టేడియానికి షిఫ్ట్ అయింది. సో ఆర్సీబీ లక్నోను ఇవాళ హోమ్ గ్రౌండ్గా మార్చుకుని ఈ మ్యాచ్ ఆడనుంది. రేర్గా వచ్చే సందర్భం ఇది ఆర్సీబీ ఫ్యాన్స్కి. అయితే ఆర్సీబీకి ఉన్న బలం ఏంటంటే ఈ సీజన్లో హోమ్ గ్రౌండ్ బయట ఆడిన మ్యాచ్ల్లో వరుసగా 6 విజయాలు నమోదు చేసి తిరుగులేని రికార్డు కొట్టింది. అదే సమయంలో హోమ్ గ్రౌండ్లో 3 మ్యాచ్ల్లో వరుసగా ఓడిపోయింది. మరి లక్నో బయట గ్రౌండ్ కాబట్టి గెలుస్తుందా? ఈ మ్యాచ్ వరకు పేపర్పై లక్నో హోమ్ గ్రౌండ్ కాబట్టి ఓడిపోతుందా? సన్ రైజర్స్ ఏం చేస్తుంది? ఈరోజు జరిగే మ్యాచ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉండనుంది. ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటీదార్ గాయం నుంచి కోలుకున్నాడు. హ్యాజిల్వుడ్ లేకపోవడంతో భువీపైనే బౌలింగ్ భారం అంతా పడనుంది. సన్ రైజర్స్లో కూడా ట్రావిస్ హెడ్ కోవిడ్ లక్షణాలతో బాధపడుతున్నారు అన్నారు. మరి ఈరోజు మ్యాచ్ ఆడతాడా లేదా ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు.